మీరు ఇలా నా హుస్నాబాద్ నియోజకవర్గంలో గౌరవెల్లి ప్రాజెక్టు కడితే దానికి డిస్ట్రిబ్యూషన్ సిస్టమే అధ్యక్ష. 80% పూర్తి అయిన ప్రాజెక్టును మీరు వచ్చి 2014లో గౌరవ కేసీఆర్ గారు నేను కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోతే, కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా హుస్నాబాద్ బిడ్డగా ఇలా హుస్నాబాద్లా కుర్చేసుకున్న ప్రాజెక్టు పూర్తి కాలే. దానికి ఏం జవాబు చెప్తారు? ఇలా గోదావరి పరివాహక ప్రాంతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా 80% ఇరిగేషన్ తోటి ఆనాడు వరి ఉత్పత్తిలో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి తోటి పోటీ పడ్డటువంటి జిల్లా నాది. ఎలా ఆ జిల్లాను అవమానపరిచి ఇరిగేషన్ లేదు మీ మీద వచ్చినామని చెప్తే పొరపాటు అధ్యక్ష.
కౌశిక్ రెడ్డి గారు,
సభను తప్పుదోవ పట్టించినట్టు ఇవాళ ఆనాడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో వరి ఉత్పత్తిలో కరీంనగర్ జిల్లా ఈస్ట్ వెస్ట్ గోదావరితో దాటిపోయినటువంటి పరిస్థితులలో పిలువండి మాజీ శాసనసభ్యులు, ఇక్కడ చరిత్రలో ఉన్నటువంటి పౌర సరఫరా శాఖ మంత్రులు ఆ రికార్డు చెప్పండి దయచేసి అధ్యక్ష, వీళ్ళ సభలోకి చెప్పండి. ఇలా ఖచ్చితంగా కరీంనగర్ జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, లోయర్ మానేరు నేను చిన్న పిల్లలు ఉన్నప్పుడే కట్టిన అధ్యక్ష. వీళ్ళు ఇలా కొత్తగా దానికి వచ్చి నేను అడుగుతాను కడియం శ్రీహరి గారు, ఇవాళ మీ ప్రాంతం గణపురం నియోజకవర్గాన్ని కూడా నీళ్ళు వచ్చే గౌరవెల్లి ప్రాజెక్టు పరిస్థితి ఏంది? ఎందుకు పూర్తి చేయించలేకపోయారు 10 సంవత్సరాల? ఏం పూర్తయింది మాకు తెలియదు. నీళ్ళు ఇవ్వను, ఇప్పుడు నీళ్ళు ఇవ్వనండి. నేను అక్కడ ఎమ్మెల్యేను, గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయిందంటే ఎందుకు నీళ్ళు ఇస్తలేరు అని అడుగుతాను. ఎలా నీళ్ళు కాలువలు ఎక్కడున్నాయి రండి, మీరు ఒక సభ కమిటీని సంఘాన్ని రమ్మని ప్రత్యక్ష అబద్ధం వాళ్ళు చెప్తున్నా నేను చెప్తున్నా తెలుసా అధ్యక్ష. ట్యాంక్ బండ్ పూర్తయింది, దాన్ని నిండు, కానీ కాలువలే లేవు. ఇట్లా వాళ్ళు ఏది పడితే తప్పుడు సమాచారంగా కాలువలే లేవు కాంగ్రెస్ హయాంలో, నీళ్ళే లేవు అని మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? తుమ్మలు మనుషులై జాగ్రత్త, ఏ కూసో ఊరుకో, బాగా మాట్లాడితే ఎట్లా? బాగా మాట్లాడితే కూసో ఎవరెవరిగా ఇదే మర్యాద. బయటికి పోయి మా దగ్గర మా దగ్గర అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, నేను వాళ్ళు భయపెట్టిస్తే భయపెట్టారు కాదు. కూర్చో అంటే కూర్చోమనడానికి ఏం కాదు, నేను పాలేరు కాదు. వాళ్ళు కూర్చో అనగానే కూర్చోడానికి పాలేరు కాదు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష, నన్ను కూర్చోనంగా భయపెట్టేది కాదు. మా అదే నాకు కరీంనగర్ సార్, ఒక మాజీ మంత్రి కరీంనగర్ ఒక మీటింగ్లా సార్ కూర్చో కూర్చొని బెదిరిస్తే అధ్యక్ష, మీరు చెప్పండి, మీరు చెప్పండి, కూర్చుంటా నేను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మంత్రి గారు, ఒక్క నిమిషం. గౌరవ కేటీఆర్ గారు,
కూర్చో కూర్చోండి సార్,
నేను చెప్తా, కూర్చోండి, మీరు కూర్చోండి, నేను చెప్తా, కూర్చోండి. ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి,
కూర్చో కూర్చోండి సార్, బెదిరించేది.
కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం
సిద్ధంగా లేకపోతే వెళ్ళిపోవచ్చు. సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లల్ని చంపుకుంటా ఓట్లేకపోతే అని అడిగిన వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం లే, పోవచ్చు వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లే.
కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి.
ఓట్లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాల్సి వస్తుంది నేను మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? శవయాత్ర ఓట్లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు కూడా ఏమో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఏ కౌశిక్ రెడ్డి గారు,
వాళ్ళు కూడా ఆఖరికి స్థానం పోతే 12 ఏళ్ల పాప, 12 ఏళ్ల పాప అధ్యక్ష, 12 ఏళ్ల పాపతోటి నేను చనిపోతాం మీరు ఓటేయకపోతే అంటే ఇది ఏమధ్యక్ష?
కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి, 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 కూర్చోండి. అరే మీరు కూర్చోండి,
వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
దయచేసి సభ్యులు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి.
మొన్న గౌరవ గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ అవుతున్నారు అధ్యక్ష.
Please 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 please
అటువంటి వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నన్ను కూర్చోమంటారా వాళ్ళు? ఏం నైతికత, ఏం నైతికత ఉన్నది? ఎలా ఓట్లు వేసుకుంటే 12 ఏళ్ల పాప, ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష?
please
అటువంటి వాళ్ళు ఎలా మేము ఓట్లు వేయకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఎలా శివయాత్ర చేయాల్సి వస్తుంది బ్లాక్మెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే దయచేసి మళ్ళొక్కసారి కూడా కరీంనగర్కు సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది.
మంత్రిగా
దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసింది. మేమందరం కూడా వరద కాలువలు చేసింది అధ్యక్ష, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్ళు ఎక్కడ అధ్యక్ష, లోయర్ మానేరు ఎవరు కట్టిన అధ్యక్ష, ఎల్లంపల్లి ఎవరు కట్టిన అధ్యక్ష. దాని మీద చెప్పకుండా ఏది పడుతుందో చెప్తే ఇవాళ మీరు చెప్పిన గౌరవాలు కాలే. అదే హరీష్ రావు గారి దగ్గర మల్లన్న సాగర్ అవుతుంది, కొండపోచమ్మ అవుతుంది, ఇవన్నీ ఇవి ఎట్లా సార్? కాబట్టి దయచేసి మాకు కూడా కుర్చేసుకొని కడతారా ప్రాజెక్టు, కేసీఆర్ గారి ప్రాజెక్టు పూర్తి కాలేదని చెప్పడం కొరకు దయచేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చిన అధ్యక్ష నమస్కారం. వాళ్ళు కూర్చోమంటే కూర్చొని భయపడేది కాదు అధ్యక్ష, మీ ఆదేశాన్ని పాటిస్తాం, తప్పకుండా సభా మర్యాద కాపాడుతాం.
నేను చెప్తా, ఒక్క నిమిషం కూర్చోండి మీరు.